ప్రైజ్ లాడండి. అత్తగారులు కాస్త ఆలోచించండి. ప్రభునామంలో మరి మీ అందరికీ వందనాలండి. 5 నిమిషాలు మాత్రమే దేవుడి వాక్యాన్ని దాటిపోకండి, ఆగండి, వినండి, మరి షేర్ చేయండి. నా కష్టంలో నా సంతోషంలో మీరు కూడా పాలు పంచుకోండి. దేవుని వాక్యం అందరికీ చేరాలని నా ఆశ. అయితే అత్తగారులకి చెప్పేది ఏంటంటే, నీ కొడుక్కి భార్య కావాలి, నీకు కోడలు కావాలి. మరి కోడళ్ళకి, మరి మొన్న వీడియోలో కోడళ్ళకి చెప్పానండి. మరి అత్తగారులు మాకేం చెప్పలేదు, మేమంతా ఆల్ రైట్ అనుకుంటున్నారా? చిక్కంతా అత్తగారుల దగ్గరేనండి వచ్చింది. అయితే సంబంధానికి వెళ్తారు, మరి వెళ్ళి అంత కట్నం కావాలి ఇంత కట్నం కావాలని అడుగుతారండి. మరి నీకు కోడలు కావాలి, వాళ్ళకి అల్లుడు కావాలి, అంతే. మరి కట్నం ఎందుకు మధ్యలో? ఒకవేళ ఇస్తే తీసుకోండి, వాళ్ళకున్న దాంట్లో వాళ్ళ కూతురికి సంతోషంగా ఇవ్వాలనే ఉంటుంది ఏ తల్లిదండ్రులకైనా. ఇస్తే తీసుకోండి, కానీ డిమాండ్ చేయొద్దండి. మరి ఇద్దరికీ అవసరం ఉన్నప్పుడు డిమాండ్ చేస్తే బాగోదండి. వాళ్ళు ఇస్తే మాత్రం తీసుకోండి. వాళ్ళు చదివించారు, మీరు కూడా చదివించారు. మరి అమ్మాయి కూడా చక్కగా ఉద్యోగం చేస్తుంది కాబట్టి మరి మంచి ఇంటి అమ్మాయిని మీ కోడలుగా చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. వాళ్ళు కూడా వాళ్ళకున్న దానిలో డబ్బులు, నగలు, ఇంకా ఏదైనా వాళ్ళ కూతురు కాబట్టి వాళ్ళు సంతోషంగా ఇచ్చుకుంటారు, అది మీకు సంబంధం లేదు. మరి కోడలు ఇంటికి రాగానే మరి అప్పటి వరకు ఎవరి మీద పెత్తనం చేయలేదు, మరి ఇప్పుడు పెత్తనం చేయాలనిపిస్తుంది కదండి. మరి కాబట్టి వాళ్ళ పిల్లకు వాళ్ళు ఇచ్చుకుంటారు. అప్పుడప్పుడు కోడల్ని మెచ్చుకోండి, మెచ్చుకోండి. మరి ఇంటికొచ్చిన కోడల్ని మంచిగా స్వీకరించండి. మరి నీ కూతురునైతే పప్పి, బుజ్జి, లల్లి, చిన్న బిన్న, బేబీ అని పిలుస్తారు. మరి కోడలనైతే ఏమే ఏంటే అంటావండి? అలా అనకూడదండి. మరి పుట్టింటిని వదిలి అత్తవారింటికి వచ్చింది కాబట్టి నువ్వు ప్రేమగా చూసుకోవాలా, నువ్వు నీ కూతురులా చూసుకోవాలా. మరి మా అత్త మంచిది అని ఆ అమ్మాయికి నమ్మకం కలగాలండి. మరి ఆడబిడ్డలు, నీ కూతుర్లు వాళ్ళ నీ కొడుకు కాపురంలో మధ్యలో దూరకూడదు.
మరి ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మరి కొత్త వరుసలు వస్తాయి కదండి, పిన్ని బాబాయి వదిన అలా అంటుంటే ఆ అమ్మాయి కొత్తగా ఉంటుంది. అది నువ్వే మంచిగా నేర్పుకోవాలా. వాళ్ళకి వీళ్ళకి అమ్మాయి గురించి చెప్పకూడదండి, నీ కోడల గురించి చెప్పకూడదు. వంట రాదు, బట్టలు ఉతకటం రాదు, మరి కూరలు సరిగా రావు అని చెప్పొద్దు. అమ్మ చాలా బాగున్నాయి అని అను, రాకపోతే నువ్వు నేర్పుకో. మరి కొడుకు రాగానే ఆ అమ్మాయి మీద సాడీలు చెప్తారు కొంతమంది, నీ భార్య అట్లా, మరి నన్ను అట్ట చేసింది, నన్ను ఇట్ట చూసింది, నన్ను పిలవలేదు, నన్ను పలకరించలేదు అని కొడుకు సాడీలు చెప్తారు, కొట్టిస్తారు కొంతమంది. అట్లాంటప్పుడు ఆ అమ్మాయి నిన్ను ఎలా చూసుకుంటుందండి? నీ మీద ప్రేమ ఎలా ఉంటుంది? నీకు అన్నం ఎలా పెడుతుంది? అసలు నీతో మాట్లాడబుద్ధి అవుద్దా? కాదు. నీ మొహమే చూడాలనిపించదు. నువ్వెంత మంచిగా చూసినా మరి ఒక్కొక్కసారి అలా చేస్తే నీతో మాట్లాడాలనిపించదు. అందుకే కదండి తొందరగా వేరు కాపురం పెడతారు చాలామంది అమ్మాయిలు. అత్తగారితో ఉండటానికి ఇప్పుడు ఇష్టపడటం లేదు. మరి అయినా కానీ కొంతమంది కోడళ్ళు కొంచెం గర్వం అహంకారంతో ఉంటారు. అది నువ్వే సర్దుకోవాలా. మరి చాడీలు చెప్పొద్దు మీరు, అటోళ్ళకి ఇటోళ్ళకి ఇంట్లో ముచ్చట్లు ఇంట్లో మాటలు చెప్పొద్దు. అందుకే అత్తగారులని ముసలమ్మ ముచ్చట్లు అని ప్రభువే అన్నారు కదండి, పౌలు గారు రాశారు కదండి, ముసలమ్మ ముచ్చట్లు వద్దు అని. ఈ వయసులో కీర్తనలతో మరి దేవుని మాటలతో ఒకరికొకరు గద్దించి బుద్ధి చెప్పుకుంటూ ఉండాలండి. మరి ప్రార్థన చేయి, అప్పుడు నిన్ను చూసి నీ కోడలు కూడా ప్రార్థన చేస్తుంది. మరి ప్రేమించు, అమ్మాయిని ప్రేమించు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి తీసుకెళ్ళు. బాగున్నావమ్మా, మంచిగున్నావమ్మా అని అను. నీ కూతురు చీర కట్టుకుంటేనే బాగుందంటావు, నీ కోడలు కట్టుకుంటేనేమో ఏం బాగుందంటావు. నిజంగా ఈ లోకం మీద జరుగుతున్నటువంటియే నేను చెప్తున్నా. అందులో తింగరి మరి చేష్టాలు చాలామంది చేస్తారు. అయినా కానీ మరి అత్తగారులు పెద్ద మనసుతో ఓర్చుకోవాలండి. మరి ఒకవేళ మరి భర్త లేకుండా మీరున్నారా? మరి ఉంటే మరి చాలా ఇంకా కూడా మరి కాపురాన్ని ఆ అమ్మాయికి ఎలా నడపడం అది నేర్పించుకుంటూ మరి మంచిగా మాట్లాడుకుంటూ ఉండాలండి. మరి నీ కూతురు విషయంలో అంతా నా కొడుక్కే కావాలా, అమ్మో నా కొడుకు కావాలా అని అంటావు. మరి నీ కూతుర్ని కూడా నువ్వే కన్నావు కదండి, మీరే కన్నారు కదా. కూతుర్ను కూడా మీరు చూసుకోవాలి. చాలామంది కొడుకులకి దాచుకుంటుంటారు, కూతుర్లకి అది ఇచ్చినగా ఇది ఇచ్చినగా, నీకు పురుళ్ళు పోసినగా, నీ కాన్పులు చేసినగా అంటుంటారు. అది మంచి పద్ధతి కాదు. నీకున్న దాంట్లో ఆ అమ్మాయికి కూడా ఇవ్వాలి. తర్వాత బిడ్డలు దేవుని బహుమానములు కదండి, పక్షపాతం చూపించకూడదు. మంచిగా ఉన్నప్పుడే, నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నీకున్న ఆస్తుల్లో ఆ పిల్లలకి పంచియండి.
నువ్వేం తెచ్చినవు కోడల్ని అనొద్దు. మేమేమిచ్చింది, మీ నాన్నేమిచ్చిండు, నా కొడుకు ఏం పెట్టారు, నీకేమన్నా పెట్టారా, ఏం పెట్టలేదు, పండగలకు పిలవలేదు అని అనొద్దండి. వాళ్ళ ఇష్టం, వాళ్ళు పిలిచినప్పుడు అమ్మాయి పోయిద్ది. ఏం తెచ్చావు, సామాన్లు తెచ్చినవా, మంచాలు తెచ్చినవా, కంచాలు తెచ్చినవా అనొద్దు. అది నీకు అనవసరం. ఆ అమ్మాయి తీసుకొచ్చుకుంటుంది. నీ ఇంట్లో ఏదన్నా ఉంటే నువ్వు ఇవ్వు. నువ్వు ఇస్తే నీ కొడుకు కోడలు నువ్వు ఇచ్చింది, వాళ్ళ అమ్మోళ్ళు ఇచ్చింది రెండు కలిపి వాళ్ళ కాపురానికి ఉపయోగించుకొని వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటారు. అంతవరకే కానీ అప్పటి వరకు పనిచేసిన దానివి కోడలు వచ్చిన తర్వాత పని చెయ్యవు. ఇక నేను కాక అత్తనైనా భుజాలు ఎగరేస్తూ ఉంటాం. కానీ అలా కాదండి. ప్రభువు మీద ఆధారపడండి. నన్ను ఎవరు చూస్తారు, వాళ్ళు చూస్తారా, వీళ్ళు చూస్తారా అని అనొద్దు. నీ ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నా చంక పెట్టుకుని వాడను నేనే అని ప్రభు చెప్తున్నారు కదండి. వృద్ధాప్యమందు నిన్ను చిగురింపు చేస్తానంటున్నాడు కదండి. కాబట్టి వృద్ధులు ముఖ్యంగా మరి మౌనంగా ఉండవలసిందే. మీకు చేత కానప్పుడు మౌనంగా ఉండండి, మీకు చేతనైనప్పుడు ఆ అమ్మాయికి సహాయం చేయండి. చిన్న చిన్న పనులు సహాయం చేయండి, ఆ అమ్మాయికి తోడుగా ఉండండి. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. యెషయా 54:5 చెప్తున్నాడు ప్రభు. నాకెవరున్నారు, నాకేముంది, నన్నెవరు చూస్తారనే మాటలు పొద్దస్తమానం పలకకూడదండి. కాబట్టి నీకు మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళను దగ్గర కూర్చోబెట్టుకొని జపాలు నేర్పి, పాటలు నేర్పి, ప్రార్థన నేర్పి, బైబిల్ చదవటం నేర్పించు. మరి మన ముందు తరాల వాళ్ళకి మనం నేర్పించాలి కదండి. మనం నేర్పించినప్పుడు అప్పుడే కదా మన ప్రభువు యొక్క విలువ తెలిసేది వాళ్ళకి. వాళ్ళు కూడా మనం ప్రార్థన చేసి మనము గుడికి వెళ్తూ ఉంటే మనల్ని ఫాలో అవుతారు. వాళ్ళు కూడా మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. కోడళ్ళ ప్రేమని మరి పొందుకోండి. మనవాళ్ళని మనవరాళ్ళని మంచిగా చూసుకోండి. పాట పాడుకుందామండి. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలాగా కరిగిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది.
అమ్మా బయట దగ్గర
బంధుమిత్రుల ప్రేమ వెలుగుతున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ప్రేమ, యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. భార్యాభర్తల మధ్య వెలుగుచున్న ప్రేమ దీపము వాడిపోయి రాలును త్వరలో, మోడులా మిగిలిపోవును. ప్రేమ, యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. ఆమెనండి. మరి ఒక టిప్ అండి, నైట్ భోజనం 7 గంటలకే తినండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభా, ప్రేమ కలిగిన మా నాయన, నీ పాదములకు వందనాలు నాయన. మరి చాలామంది మరి వృద్ధులు ఎక్కువగా ఉన్నారు ప్రభా. మరి దీవించండి, ఆశీర్వదించండి. కోడళ్ళని మరి మనవళ్ళ మనవరాళ్ళని ప్రేమించే వారిగా, అర్థం చేసుకునే వారిగా, మరి కోడల్ని బాగా చూసుకునే వారిగా, మరి కూతురులాగా చూసుకునే వారిగా వారికి జ్ఞానాన్ని ఇచ్చి మరి ప్రభా ప్రేమించే గుణాన్ని దయచేయమని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఘనత మహిమ ప్రభావములు మన ప్రభువుకే చెందునుగాక. ఆమేన్. Thank you, thank you very much అండి.